అన్న కోసం ఆరాటపడే తమ్ముణ్ణి అభిమన్యుణ్ణి చేసి పద్మవ్యూహంలో బంధించారు.
అయ్యో పాపం వివేకానందను వేటాడినారే, వయసు చూడక కసికసిగా వెంటాడినారే, అదును చూసి కత్తి దూసి వేటు వేసినారే, రక్తపు మడుగుల్లో ఇడిసేసి పారిపోయినారే. రాజకీయం అంటే రక్తపాతం అంటూ రంకెలు వేశారే, పైనున్న రాజన్న విలవిలమంటూ అల్లాడినాడే. తమ్ముడా వివేక బలైపోతివా అంటూ విలపించినాడే. చిన్నాన్న మరణంతో షర్మిలమ్మ కన్నీరే అయ్యింది, అయిన వాళ్ళే చేశారంటూ భగ్గుమంటోంది. న్యాయం కోసం జనుల ముందర గొంతే ఎత్తింది, అన్నీ మారిచుడై మోసం చేశాడంటోంది. రాజన్న వదిలిన బాణమే నేనని వెంటాడుతోంది. న్యాయం కోసం ఎన్నిక బరిలో సైరా సై అంటోంది. సునీతమ్మ కన్నీరు తుడిచే చెయ్యే అయింది. అరెరెరెరెరెరె రాయలెల్లిన రతనాల సీమ, తరగని ప్రేమ పంచేటి సీమ. మనసున్న మా రాజులు, మమతను పంచే మారాణులు, నోటుకో నోటి మాటకో ఓటు నివ్వని వాసులు. సీమ జనులారా సిద్ధము కండి, హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. అరే హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. వినరా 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 కడప గడప ప్రియ జనులారా, నే చెబుతున్నా ఇక వినరా వినరా షర్మిలమ్మ కాదా. రాజన్న బిడ్డ బడుగుల కోసం అడుగులే.
5 సంవత్సరాలుగా నిందితుడిని కాపాడుకుంటూ రావడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ అదే నిందితుడికి అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అని అడుగుతున్నాం. ఇంకో మగాడు లేడా? అంతకంటే మగాడు లేడా? ఇంతమంది ప్రజలున్నారు, ఇంతమంది ప్రజలున్నారు, ఒక నిందితుడికి మరి ఎందుకు టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇంతవరకు సమాధానం చెప్పలేదు. ఎందుకని?
జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరాలు, సమాధానం చెప్పాల్సిన ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఇంటర్వ్యూలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతున్నారట అవినాష్ నిర్దోషి అని, కాబట్టి ఆయనకు సపోర్ట్ చేస్తున్నారట. ఎందుకు నమ్ముతున్నారు అని అడుగుతున్నాం. గుడ్డిగా నమ్మాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కన్విన్స్ అయితే ఇంకా మొత్తం ప్రపంచమంతా కన్విన్స్ అయిపోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా లానా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కాన్స్టిట్యూషనా? అసలు కన్విన్స్ అవ్వాల్సింది ఎవరు? ప్రజలు కాదా? సిబిఐ కాదా? జడ్జిలు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కన్విన్స్ అయ్యారట, ఆయనకు చెప్పుకున్నారట, ఈయన కన్విన్స్ అయ్యారట. మరి ఆ చెప్పుకోవడం ఏదో సిబిఐకి చెప్పుకోవచ్చు కదా, సిబిఐని కూడా కన్విన్స్ చేయొచ్చు కదా, జడ్జిలను కూడా కన్విన్స్ చేయొచ్చు కదా. తప్పించుకొని తిరగడం ఎందుకు? బెయిల్ మీద తిరగడం ఎందుకు? సాక్ష్యాలు, ఆధారాలు, మీ ఫోన్లు, మీ గట్రాలు సబ్మిట్ చేయొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేశారట, ఇక లోకమంతా ఒప్పుకోవాలట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. నేను రాజశేఖర రెడ్డి బిడ్డనన్నా, పులి కడుపున పులే పుడుతుంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకునేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి, వివేకానంద రెడ్డి గారి విషయంలో న్యాయం జరగటం లేదు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి రక్తం, రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు న్యాయం పక్షాన నిలబడింది. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. నా బిడ్డల్ని పక్కన పెట్టి, నా కుటుంబాన్ని పక్కన పెట్టి రోడ్ల మీదనే దాదాపు సంవత్సరం పాటు రోడ్ల మీదనే బతికింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మరి అంత త్యాగం చేసిన ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది అంటే ఎందుకు నిలబడింది? ఎందుకంటే ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు అన్యాయం జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను కాబట్టి, అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది. అన్న
అమ్మా, మన పులివెందుల ఆడబిడ్డలు ఇద్దరు మీ ముందు ఉంటున్నారు. అమ్మా అన్న, ఈ బిడ్డల్ని ఇద్దరిని మీరు ఆశీర్వదించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. బిడ్డలు 5 ఏళ్ళుగా పడుతున్న కష్టము ప్రతి ఒక్కరికి తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మన తెలుగు సాంప్రదాయము, ఆడబిడ్డలు పుట్టింటికి వస్తే ఏం చేస్తామమ్మా? చీర సారే పెట్టి పంపిస్తాము, అవునా? పంపిస్తాము కదా చీర సారా పెట్టి. మీ ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చి చీర సారా అడగడం లేదమ్మా. ఏమడుగుతున్నారు? న్యాయం అడుగుతున్నారమ్మా. న్యాయం చేసేదానికి మీ అందరికీ ఇప్పుడు టైం వచ్చిందమ్మా. అమ్మా, మనం అందరము ఒక్కొక్కరము ఒక్కొక్కరము షర్మిలమ్మకు హస్తం గుర్తుకు ఓటు వేయాలమ్మా. ఆ ఓటు వేసి ఇప్పుడు షర్మిలమ్మ అనింది కొంగు బట్టి అడుగుతున్నాను అని. ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసి షర్మిలమ్మ కొంగును మీరు నింపాలని కోరుకుంటున్నానమ్మా. మీరందరూ తప్పకుండా షర్మిలమ్మ కొంగును నింపుతారని నేను దృఢంగా విశ్వసిస్తున్నానమ్మా. మీరందరూ షర్మిలమ్మ కొంగును నింపితే ఆమె ఢిల్లీకి తీసుకెళ్తుందమ్మా. ఢిల్లీలో పార్లమెంటులో మన సమస్యల గలము ఆమె వినిపిస్తుంది. అమ్మా అమ్మా మన సమస్యలన్నీ షర్మిలమ్మ ఎక్కడున్నా కూడా నిరంతరము దానిని మనసులో పెట్టుకొని తను సమస్యను తీర్చేదానికే మన ముందుకొచ్చింది. మనము తప్పకుండా ఆమెను గెలిపించుకోవాల్సిన అవసరం మనకుందిమ్మా. అమ్మా, తిరిగి మనం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూడాలంటే అది షర్మిలమ్మకే సాధ్యమమ్మా.